హాయ్ అండి, welcome to Sri thoughts. అందరికీ కూడా శుభ గురువారం. బాబా భక్తులందరికీ కూడా నా ఈ నమస్కారాలు అయితే తెలియచేస్తున్నానండి. ఈరోజు కూడా బాబావారు మనకి ఒక మంచి సందేశాన్ని తెలపాలి అని అనుకుంటున్నారు. ఆ సందేశం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ని మాకు తెలియపరచగలరు. ఇప్పుడైతే బాబావారు అందించే ఆ మధురమైన సందేశాన్ని వారి మాటల్లోనే విని తెలుసుకుందాము. అమ్మా, మానసికంగా నువ్వు చాలా ఆందోళన చెందిపోతున్నావు. ప్రతి నిమిషం కూడా బాధతో భయంతో మాత్రమే నువ్వు ముందుకు వెళ్తున్నావు తప్పితే జీవితం అంతా కూడా ఒకరోజు చక్కబడుతుంది అనే ఆశను కోల్పోయావు. నీవు పడే మానసికమైన వేదన సామాన్యమైనది కాదు. ఏంటి దీనికి పరిష్కారం? ఎన్నాళ్ళు ఇలా బాధపడుతూ జీవితాన్ని గడపవలసి ఉంటుంది? ప్రతి విషయాన్ని కూడా ఎందుకు ఇంతలా ఆలోచించవలసి వస్తుంది? ఏ అవసరం తీరాలి అనుకున్నా కూడా ఒక యుద్ధమే చేయవలసి వస్తుంది. నాకు కానీ, నా కుటుంబానికి కానీ, నా అయిన వారికి కానీ కనీస అవసరాలను తీర్చలేని దుస్థితి ఏర్పడింది. ఎంతకాలం ఈ విధమైన సమస్యలు? అందరిలాగే నాకు కూడా సంతోషంగా ఉండాలని ఉంటుంది కదా బాబా. ఊహ తెలిసిన దగ్గర నుండి ఒకేలాగా పరిస్థితులు నాకు ఎదురవుతూనే ఉన్నాయి. వాటి నుండి నేను ఎంత బయటపడాలి అని ప్రయత్నించినా తిరిగి నేను ఆ సమస్యల్లోకే కొట్టుకుపోతూ ఉన్నాను. ఎప్పటికైనా బాబా నేను కోరుకున్న జీవితం నాకు లభిస్తుందా? నాకంటూ ఎవరు ఉన్నారు నా బాధలను నా కష్టాలను తెలుపుకోవడానికి అని ఎప్పుడైనా నా మదిలో అనిపిస్తే వెంటనే మీరే గుర్తుకు వస్తారు బాబా. బాబా, నా మనసుకి అలజడగా అనిపించినప్పుడు ప్రశాంతత కోసం నీ గుడికి వస్తాను. నీ వైపే చూస్తూ నేను నా బాధలను చెప్పుకోవడం కూడా మర్చిపోతూ అంతా నీకు తెలుసు కదా బాబా అని నిన్ను చూస్తూనే కళ్ళల్లో నీరు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. నీకు పూజ చేస్తున్న సందర్భంలో బాబా ఎప్పుడు ఇవన్నీ కూడా చక్కబడతాయి? నాకు నీ మీద ఎంతో అమితమైన నమ్మకం ఉంది, ఎప్పటికీ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది అని అనిపిస్తూనే ఈ బాధలనేవి ఎప్పుడుకీ తీరడం లేదు. నా బాబాకి నాపై ఎప్పుడు ప్రేమ కలుగుతుంది అని నాలో సందేహం అయితే మొదలవుతూ ఉంటుంది.
ఇలాంటి ఎన్నో మాటలు నువ్వు నా వద్ద మాట్లాడుతూనే ఉన్నావు కదా తల్లి. ప్రతి నిమిషం కూడా బాబా బాబా అని నామస్మరణను చేస్తూనే ఉంటున్నావు. అన్నీ నేను వింటూనే ఉన్నాను. నీ మంచి మనసు కూడా నేను నీ చిన్నతనం నుండే గ్రహిస్తూనే ఉన్నాను. అందరి ముందు కూడా ఏ చింత లేకుండా తిరుగుతూ ఉన్నా మనసులో చాలా బెంగపడిపోతూ ఉన్నావు కదమ్మా తల్లి. ఎప్పుడైతే నువ్వు నా వద్దకు వచ్చి నీ కష్టాలను నువ్వు చెప్పుకుంటావో ఆ మరు నిమిషమే నీకు అంతా కూడా తొలగించాలని నేను అనుకుని చాలా పెద్ద సమస్యలను కూడా తొలగించి నీ ముందు ఉంచుతున్నాను. దానితో నీ జీవితం అనేది అల్లకల్లోమల్లం అవ్వకుండా నేను కాపాడుతూ వస్తున్నాను తల్లి. ఒక్కసారి గుర్తు చేసుకో అమ్మా. చాలా దూరం వెళ్ళే విషయాలను కూడా కేవలం చిన్న మాటతోనే సరిపోయింది అని అనుకుంటే నా అనుగ్రహం లేకుండానే అవన్నీ జరిగినాయి అని నువ్వు అనుకుంటున్నావా? జీవితం అనేది ఎప్పుడూ కూడా మనం అనుకున్నట్టు అస్సలు ఉండదు. ఏది ఎప్పుడు ఎలా జరగాలి అన్నది తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. అయితే మనం ప్రవర్తించే ప్రవర్తన, మనం చేసే పుణ్యపాపాల వలనే వాటిలో తేడాలు అనేవి సంభవిస్తూ వస్తూ ఉంటాయి. నీ మనసులో ఎప్పుడూ కూడా కల్మషం లేకుండా ఎదుటివారిని నువ్వు పలకరించే పలకరింపులే ఈరోజు నీకు ఆశీర్వాదాలయ్యాయి తల్లి. నీకు అందరూ కూడా గౌరవం ఇవ్వడం లేదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ వారి అందరి మనసులో నీ మీద ప్రేమ అయితే ఉంది. నిజమే, డబ్బుకి ఇచ్చే విలువ మనుషులకి ఇవ్వడం లేదు ఈ కాలంలో. కానీ డబ్బుకి మనిషి ముందు మాత్రమే విలువ ఉంటుంది. మంచితనానికి మనిషి ఉన్నప్పుడు ఉంటుంది, మనిషి లేనప్పుడు ఉంటుంది. ఇది నువ్వు నీ మనసులో తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే ఈరోజు ఈ బాబా నీకు ఒక మంచి సందేశాన్ని తెలియచేయడానికి వచ్చాడు కదా. ఈ సందేశం విన్న వెంటనే నీ మనసు చాలా తేలిక పడుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలోనూ కూడా ఈ బాబాని తలుచుకుంటూ ఉంటావు కదా. ఇలా తలుచుకుంటూ నువ్వు పనిని మొదలు పెడుతూ ఉంటే ఆ పనిలో ఆటంకాలు అనేవి నీకంటే ముందు నేను వెళ్ళి తొలగిస్తున్నాను. కనుకనే ఈరోజు నువ్వు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ నీకు నీ కుటుంబానికి తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి ఏ విధమైన లోటు లేకుండా జీవితం అనేది సాగిపోతుంది.
కనీస అవసరాలంటే ఏంటి బిడ్డ? ఇవే కదా మరి. నీ జీవితంలో అవి ఉన్నాయనంటే నీ జీవితం సంతోషంగా ఉన్నట్టే. కానీ మనిషి అవసరాలు, ఆలోచనలు, వారి ఆశలు కూడా పెరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా నీ మనసులోని అవసరాలు, ఆలోచనలు, ఆశలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. ఇది సహజమే, కాదని అనను. కానీ ఆ ఆశలు అనేవి మనిషి జీవిత గమనంపై ప్రభావం చూపించకూడదు. నిరాశ నిస్పృహలను కలిగించకూడదు. ధైర్యంగా ముందుకు సాగాలి. ఇంతవరకు నా బాబా ఇచ్చాడు కదా, నాకు కావాల్సింది కూడా తప్పకుండా నా సాయినాథుడు అందిస్తాడు అని నమ్మకంతో ఉండాలి. అదే నమ్మకం నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది. కనుక నీ మనసులో ఉన్న ఆందోళన అంతా కూడా తుడిచిపెట్టేయమ్మా. నీ కన్నీళ్లకు స్వస్తి పలుకు. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నీ జీవితంలో నువ్వు లోటు అనుకున్నది కేవలం నీ అత్యవసరం మాత్రమే, కనీస అవసరాలు కాదు అని గుర్తు తెచ్చుకో. ఎప్పుడైతే నీ మనసు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు నువ్వు చేసే పనిలో దృష్టిని సారించగలవు. దానిలో అప్పుడు నువ్వు విజయాన్ని సాధించి నువ్వు చేసే పనిలో మంచి ధనాన్ని పొందగలుగుతావు. బిడ్డ, కనీస అవసరాలు కూడా తీర్చుకోలేకపోతున్నాను అని నువ్వు అంటున్నావు కదా, కానీ నీ జీవితం అది కాదు. నీ జీవితం చాలా సంతోషంగా ఉంది. కేవలం నీ అపోహ మాత్రమే. ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అప్పుడు అంతా కూడా నీకు అర్థమవుతుంది. అయితే నువ్వు కోరుకుంటున్నావు ఇప్పుడు అధికంగా కావాలి అని. తప్పకుండా నా బిడ్డ అడిగింది నేను నెరవేరుస్తాను. నీవు ఏ రకమైన జీవితాన్ని కావాలి అని అనుకుంటున్నావో ఆ జీవితాన్ని నీకు తప్పక అందిస్తాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా నువ్వు ఎవరిని మోసం చేయలేదు, నీ మాటలతో కానీ నీ పనులతో కానీ. 10 మంది మెచ్చుకునే విధంగానే నీ జీవితం అనేది ఎప్పటి వరకు ఉంది. అయితే నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందించిన తరువాత నీవు ఏ విధమైన గర్వాన్ని పొందకుండా ఇప్పుడు ఏ విధంగా అయితే సానుకూలంగా అందరితో మంచి ప్రవర్తనగా ఉంటున్నావో ఇదే విధంగా నువ్వు కొనసాగుతూ ఉండాలి. అలానే ఉంటావు కదా బిడ్డ. నీ బాబా తండ్రికి మాటిస్తున్నావు కదా.
ఇకపై అంతా కూడా నువ్వు కోరుకున్న జీవితాన్ని పొందడానికి సంసిద్ధమై ఉండు తల్లి. నువ్వు నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉండండి. అయితే నేను నీకు కావలసినంత ధనాన్ని కల్పించిన తర్వాత నీకు వీలైనంత సహాయం ఎదుటివారికి చేస్తూ ఉండు. అప్పుడే నీ మనసుకి ఎంతో తృప్తి కలుగుతుంది. కనుక బిడ్డ, ఎప్పుడు కూడా చింతించకు. ఎప్పుడైతే ప్రతి విషయంలో మనం నీతి నిజాయితీగా ఉంటున్నామో తప్పకుండా మనం అనుకున్న జీవితం అనేది మనకు తప్పకుండా దేవుడు ఇచ్చి తీరుతాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా నిన్ను చూసి అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇదండి ఈరోజు బాబావారు అందించిన ఒక మంచి సందేశం. మీకు ఈ సందేశం నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. సమస్తం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్. జై జై సాయిరామ్.